నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. చూసారు కదా, మొత్తానికి సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కాదు, యావత్ భారతదేశ వ్యాప్తంగా సంచలనమైన చర్చగా మారిన ఎపిసోడ్. ఎందుకంటే ఇప్పటికే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, కోల్కతాకు సంబంధించిన కోర్టు ఏ విధంగా బీజేపీకి సంబంధించి బీజేపీ టికెట్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన, తృణమూల్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఎమ్మెల్యేను ఏ విధంగా సస్పెండ్ చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. సో తెలంగాణలో కూడా అలాంటి పరిణామమే చోటు చేసుకోబోతుంది అనేది ఒక స్పష్టమైన సంకేతంగా చూడొచ్చు. ఎందుకంటే సుప్రీంకోర్టుకు సంబంధించి చాలా కీలకంగా ఘాటుగా కూడా వ్యాఖ్యానించిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సంబంధించి దీంట్లో ప్రధానంగా కూడా తెలంగాణ అసెంబ్లీ స్పీకర్కు సంబంధించి న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలో ఆయనే నిర్ణయించుకోవాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడింది. అంటే డైరెక్ట్గానే మేము జైల్లో వేస్తాం, ఇంకెన్ని రోజుల గడువు ఇవ్వాలి, రాజ్యాంగబద్ధంగా విచారణ చేయడానికి మీకు వచ్చిన అభ్యంతరం ఏంటి, ఇంకా విచారణ పేరుతో ఎందుకు కాలయాపన చేస్తున్నారు, మీరు కాకుండా మేము ఎంటర్ కావాల్సి ఉంటుందంటూ డైరెక్ట్గానే కోర్టు ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి అయితే కనబడింది. మొత్తానికి ఆ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వచ్చే వారం లోపు నిర్ణయం తీసుకోవాలి, లేని పరిస్థితులలో మేమే డైరెక్ట్గా విచారణ చేపడతాం, మేము ఏ విధంగా విచారణ చేస్తామో మీకు తెలిసే ఉంటుంది, ఆ విచారణ మొదలు పెట్టాలంటూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఇక chief justice of India BR గవాయికి సంబంధించిన ఈ వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతున్న విషయం మీ అందరికీ తెలిసింది. సో మొత్తానికి తెలంగాణ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై వచ్చే వారంలోగా పూర్తి నిర్ణయం తీసుకోవాలంటే, లేకపోతే ఆ స్పీకర్ కాన్సెప్ట్కు సిద్ధంగా కావాలి అంటూ కూడా చెప్పింది. స్పీకర్కు రాజ్యాంగ రక్షణ లేదని మేమే ముందు చెప్పాం, న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలో ఆయన నిర్ణయించుకోవాలంటూ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు జస్టిస్ బిఆర్ గవాయి. ఇక మిగతా పిటిషన్లపై ప్రతివాదులకు నోటీసులు జారీ చేసిన చీఫ్ జస్టిస్ 4 వారాలలో మ్యాటర్ వింటామంటూ కూడా ఆదేశాలను చాలా స్పష్టంగా కూడా తేల్చి చెప్పిన పరిస్థితి అయితే చూడొచ్చు. సో మొత్తానికి ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ ఒకటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకున్న ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా విచారణ కొనసాగుతుంది. వీళ్ళందరికీ కూడా గత కొన్ని రోజులుగా కూడా విచారణకు సంబంధించి మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది సుప్రీంకోర్టులో పూర్తి స్థాయిలో పిటిషన్లు వేయడం, అక్కడ విచారణకు రావడం, విచారణ వాయిదాలు పడుతున్న వస్తున్న తనం కనబడింది. ఆ తర్వాత స్పీకర్కు నోటీసులు ఇవ్వడం, వాళ్ళందరినీ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పాలని, ఆఖరికి కూడా ఇక నోటీసులు ఇచ్చి విచారణ జరపాలంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం, ఇటు స్పీకర్కు స్పీకర్ కార్యాలయానికి కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. అయితే దాంతో పాటుగా పూర్తిగా కూడా ఇంకా ఆ సమయం కావాలన్న ధోరణిలో లేదా కాలయాపన చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉన్నట్టుగా కూడా చాలా స్పష్టంగా అర్థమైపోయింది. సో ఈ కాలయాపన దేనికోసం, ఎవరికి మంచి చేయడం కోసం, దేనికోసం అంటూ మీ ఉద్దేశం ఏంటో డైరెక్ట్గా చెప్పాలంటూ కూడా ఇటు ఆ సుప్రీంకోర్టు ఘాటైన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి కనబడింది. ఇక మొత్తానికి కోల్కతాకు సంబంధించిన కోర్టు తీర్పు ఏదైతే ఉందో పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేను సస్పెండ్ చేసినట్టుగానే ఇక్కడ కూడా అలాంటి పరిణామం చోటు చేసుకోబోతుంది అంటూ కూడా చాలా స్పష్టంగానైతే కనబడుతుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా దిశగా కూడా అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మరో ఉప ఎన్నిక ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి అన్నట్టుగా చూడొచ్చు. ఎందుకంటే ఇటు ఖైరతాబాద్కు సంబంధించిన దానం నాగేందర్ పూర్తి స్థాయిలో రాజీనామా బాటలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అటు మరోవైపు స్టేషన్ గన్పూర్కు సంబంధించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా రాజీనామా బాటలో అడుగు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే స్టేషన్ గన్పూర్కు సంబంధించి వర్గ విభేదాలు భగ్గుమంటున్న స్థానంలో ఈసారి ఉప ఎన్నిక వస్తే పరిస్థితి చాలా కష్టమే అంటూ కూడా తేల్చి చెప్పేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇటు మరోవైపు చాలా చోట్ల కూడా 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారారో వాళ్ళందరికీ కూడా ఇలాంటి పరిస్థితి ఎదురు కాబోతుంది, ఇలాంటి పరిస్థితి రాబోతుంది అంటూ కూడా ముందస్తుగానే అంటే బీఆర్ఎస్ పార్టీ గతం నుంచి వాదిస్తుంది. ఖచ్చితంగా 10 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేపిస్తాం, 10 మంది ఎమ్మెల్యేల స్థానాలలో నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు ఖచ్చితంగా ఉంటాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ చాలా స్పష్టంగా కూడా చెప్తూ వస్తున్న తరుణం చూసాం. సో మొత్తానికి జూబ్లీహిల్స్ ఎన్నికల రిజల్ట్స్, ఆ తర్వాత అభ్యర్థి గెలుపు తర్వాత ఎలా ఉండబోతుంది, ఏం జరుగుతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారిన విషయాన్ని మనకైతే కనబడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో కూడా మరొకసారి చాలా స్పష్టంగా కూడా ఉప ఎన్నికలకు వెళ్లాల్సి వస్తుంది, ఉప ఎన్నికలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉప ఎన్నికలను ఎదుర్కొన్న తర్వాత గెలుపోటములు అనేది ఓటర్లు అయితే నిర్ణయించే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గతంలో అక్కడ కాంగ్రెస్ పార్టీ నచ్చకనే వాళ్ళు కేసీఆర్ అంటే కారు గుర్తును కేసీఆర్ ఇచ్చిన బీఫామ్ మీద ఉన్న వ్యక్తిని గెలిపించారు. కానీ కేసీఆర్ పార్టీ నుంచి పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఇప్పుడు మొదటికే ఎసరొచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. కొంతమందికి ఈ ఎన్నికలతో రాజకీయ సన్యాసం కూడా తప్పదు అంటూ కూడా ప్రజలైతే చర్చించుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే ఈ పూర్తి ఎపిసోడ్ మీద కొంతమంది అడ్వకేట్ల వాదన కూడా పూర్తి స్థాయిలో మనం పరిశీలిద్దాం. వాళ్ళన్న మాటలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. తెలంగాణలో ఉప ఎన్నికలు చాలా స్పష్టంగా వస్తాయి, 10 నియోజకవర్గాలలో కూడా చాలా స్పష్టంగా జరగబోతున్నాయి. ఆ స్పీకర్ కానీ సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకో ముందుకే వాళ్ళంతటా వాళ్ళు రాజీనామా చేసి ఉప ఎన్నికలకు వెళ్తే బెటర్ అనే ఆప్షన్ ఉంది. కానీ ఇటు మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం రాజీనామా చేస్తే ఎవరైతే ఉన్నారో ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారో ఆ ఉప ఎన్నికలకు వెళ్తున్న వాళ్లకు మాత్రం పూర్తి స్థాయిలో మీరు మళ్ళీ గెలిచి వస్తేనే పూర్తిగా కూడా ప్రభుత్వానికి సంబంధించి అన్ని సహకారాలు ఉంటాయంటూ కూడా తేల్చి చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు వెనక నొయ్యి ముందు గొయ్యి అన్నట్టుగా పూర్తి స్థాయిలో ఈ 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఆసక్తికరంగా మారుతున్న ఎపిసోడ్ అయితే కనబడుతుంది. ఓ పక్కన ఖైరతాబాద్కు సంబంధించిన దానం నాగేందర్, కడియం శ్రీహరికి సంబంధించి ఇద్దరు కూడా రాజీనామా బాటలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరో 8 మంది కూడా రాజీనామా చేయాల్సి వస్తుంది. ఇప్పటికే సుప్రీంకోర్టు చాలా సందర్భాలలో కూడా చాలా సీరియస్ అయిన విషయాన్ని మనం చూసాం. సో ఇలాంటి తరుణంలో పూర్తిగా కూడా సుప్రీంకోర్టు నేరుగా కూడా న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకుంటారో మీరే తేల్చుకోవాలంటూ చేసిన ఈ సంచలనమైన వ్యాఖ్యలు ఎంత దూరం పరిగెడతాయి, ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే బీఆర్ గవాయికి సంబంధించిన స్టేట్మెంట్ చాలా స్పష్టంగా కూడా సీరియస్గా చెప్పారు. స్పీకర్ ఈ న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకుంటారో వాళ్ళే డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే విచారణకు సంబంధించి మేము సమయాన్ని ఇచ్చాం, దాంతోపాటు విచారణ చేయమని ఆదేశాలు ఇస్తే ఇప్పటి వరకు కూడా మరింత సమయం కావాలన్నట్టుగా ఒక ద్వంద్వమైన ధోరణిలో వెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి న్యూ ఇయర్ ఎక్కడ జరుపుకోవాలనుకుంటున్నారు అంటూ కూడా ఒక ఇండైరెక్ట్గా సుప్రీంకోర్టు అయితే చాలా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇతర రాష్ట్రాలలో కూడా పార్టీ మారిన ఎమ్మెల్యేలను సస్పెండ్ చేస్తూ వస్తున్నాయి కోర్టులు. సో తెలంగాణలో కూడా అలాంటి పరిణామం ఏర్పడబోతుంది అంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఖచ్చితంగా తెలంగాణలో 10 నియోజకవర్గాలకు సంబంధించి ఉప ఎన్నికలు ఖాయమనేది చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ ఉప ఎన్నికలు గనక వస్తే తెలంగాణలో పూర్తి స్థాయిలో ఒకేసారి పూర్తి స్థాయిలో 10 ఉప ఎన్నికలు 10 నియోజకవర్గాలలో ఎన్నికలైతే జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన తీరు మీద ఓటర్ల అభిప్రాయం ఎట్లుంటుందో కూడా మనం చూడాలి. దాంతోపాటు అభ్యర్థులకు సంబంధించి మల్లగుల్లాలు పడుతున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ పార్టీకి చాలామంది కూడా బీఆర్ఎస్ గూటికి మేము మళ్ళీ వస్తామంటూ కూడా ప్రయత్నాలు అయితే కొనసాగించారు. కానీ ఆ ప్రయత్నాలన్నింటికీ కూడా బ్రేకులు పడుతూ వస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఓ పక్కన కేసీఆర్ కానీ, ktr కానీ, హరీష్ రావు కానీ ఎట్టి పరిస్థితులలో ఎవరు కూడా మళ్ళీ రావడానికి వాళ్ళని తీసుకునే ప్రసక్తి లేదు అంటూ కూడా గతంలోనే కేసీఆర్ అయితే స్టేట్మెంట్ చాలా బలంగా ఇచ్చారు. ఇప్పుడు కూడా అలాంటి స్టేట్మెంటే ఇస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. సో వాళ్ళకి ఎలాంటి దిక్కు లేదు. ఇక మిగిలిందల్లా వాళ్ళకి ఆప్షన్ ఒకటే, వాళ్ళు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలో మరొకసారి ఉప ఎన్నికలలో నిలబడి ఒకటి గెలుపోటంలో వాళ్ళ బాధ్యతలు ఉంటే ఖచ్చితంగా కూడా ప్రజలు వాళ్ళను ఓడించే దిశలో ఉంటారు. ఎందుకంటే ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఇతరత్ర కావచ్చు. ఒక నియోజకవర్గంలో ప్రభుత్వానికి అన్ని వనరులు సమకూరినంత మాత్రాన 10 నియోజకవర్గాలలో అలాంటి పరిస్థితి వస్తుంది అనుకోవడం కూడా కాస్త అనాలోచితమైన నిర్ణయమే. ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో గెలుపొందిన మరో 10 నియోజకవర్గాలలో కూడా ఉప ఎన్నికలు వస్తే ఇలాంటి పరిస్థితి ఉంటుందంటే కాస్త అది ఏంది అంటే ఊహ కందని మాట. ఎందుకంటే 10 నియోజకవర్గాలు ఏకకాలంలో ఉప ఎన్నికలు జరిగితే కనుక ఖచ్చితంగా ప్రభుత్వానికి భారీ ఎదురుదెబ్బ తాకుతుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా, ఓటర్లందరూ కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. కాబట్టి ఇటు సుప్రీంకోర్టు నిర్ణయాన్ని గౌరవించి పూర్తి స్థాయిలో కూడా స్పీకర్ తీసుకుని ఏదైతే విచారణ పూర్తి చేసి సుప్రీంకోర్టు ఎదుట నిలబెడతారా, లేకపోతే వీళ్ళను 10 మంది ఎమ్మెల్యేలను పూర్తి స్థాయిలో సస్పెండ్ ఆ స్పీకరే చేస్తారా, ఉప ఎన్నికలకు సిద్ధమవుతారా, లేదా సుప్రీంకోర్టుకు సంబంధించిన బిఆర్ గవాయి నేతృత్వంలోని బెంచ్ పూర్తి స్థాయిలో కూడా విచారణ జరిపించి వీళ్ళందరినీ కూడా అనర్హులుగా ప్రకటిస్తారా? దాంతో పాటుగా ఇక ప్రజాక్షేత్రంలోకి సిద్ధమవుతున్న బీఆర్ఎస్ కానీ ఇటు భారతీయ జనతా పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది కూడా మనం వేచి చూడాలి. సో మొత్తానికి ఫైనల్గా జరిగే ఎపిసోడ్ మాత్రం ఒకటే, ఖచ్చితంగా కూడా పూర్తి స్థాయిలో కూడా జరిగే ఎపిసోడ్ ఒకటే ఉంటుంది. ఎట్టి పరిస్థితులలో కూడా ఉప ఎన్నికలు తెలంగాణలో తథ్యం. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్న పరిస్థితి. పార్టీ ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నేతలు వాళ్ళ స్వార్థాల కోసం పార్టీ మారితే మాత్రం ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయంటూ కూడా చాలా స్పష్టంగా అయితే చెప్పింది. సో వారం లోపల తెలంగాణలో మరొక ఉప ఎన్నిక నోటిఫికేషన్ రాబోతుంది అంటూ కూడా పరిశీలకులు, రాజకీయ విశ్లేషకులు అయితే పూర్తి స్థాయిలో వాదిస్తున్న పరిస్థితి కనబడుతుంది.